సాధారణంగా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కీలకమైన పాత్ర కనుక ఎమ్మెల్యేల మెజార్టీతోనే ప్రభుత్వం ఏర్పడుతుంది కనుక ఆ ఎమ్మెల్యేలు తమకు తాము ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడినా ఒకటికి పదిసార్లు రివ్యూ చేసుకుని మాట్లాడాలి, స్కాన్ చేసుకుని మాట్లాడాలి. ఏది మాట్లాడితే అది ప్రభుత్వానికి నష్టం, ఏది మాట్లాడితే అది కాంగ్రెస్ పార్టీకి నష్టం, అంటే అధికార పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ కనుక కాంగ్రెస్ పార్టీకి నష్టం, ఏది మాట్లాడితే ముఖ్యమంత్రికి నష్టం. ఇవన్నీ ఆలోచించకుండా కొంతమంది అలవోకగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎపిసోడే తీసుకుందాం. ఆయనకు మంత్రి పదవి రాలేదండి. మంత్రి పదవులు అందరికీ రావు, ఎప్పుడు రావు, కొంతమందికి వస్తాయి. దానికి సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్న, ఆయన ఆర్అండ్బి మంత్రిగా పనిచేస్తున్నారు సంగతి మనకు తెలుసు, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఏ రాష్ట్రంలో అయినా సరే కాంగ్రెస్ అధికారం ఉన్న చోట ముఖ్యమంత్రి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటుంది ఏది హైకమాండ్. ఆ తర్వాత ఎవరిని క్యాబినెట్లోకి తీసుకోవాలి, కులాలు, సామాజిక వర్గాలు వగేరా ఇవన్నీ కూడా సమీక్షించుకొని హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. దీంట్లో ఇంకెవరి ప్రమేయం ఉండదు, అంతిమ తీర్పు హైకమాండ్దే అని ఆయన చెప్పాడు. ఆయన ఇంకొకటి చెప్పాడు, తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెబుతున్న దానికి ఆల్మోస్ట్ మనము కాంట్రడిక్టరీ అంటామా లేకుంటే మరొకటి అంటామా, కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చెప్తూ వస్తున్నాడు, నేను బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి రావడానికి కారణం నాకు మంత్రి పదవి ఇస్తారని హామీ ఇచ్చారు అంటాడు. ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్లెయిమ్. కానీ వాళ్ళ అన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్తున్నాడంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అంటే తన తమ్ముడికి ఆయన పార్టీ మారే సమయంలో పార్టీ హైకమాండ్ ఆయనకు అటువంటి హామీ ఇచ్చిన సంగతి తనకు తెలియదని చెప్తున్నాడు. మరి హైకమాండ్లో ఎవరు రాజగోపాల్ రెడ్డి చెవిలో చెప్పారు, ఏమని చెప్పారు? మంత్రి పదవి ఇస్తామన్నారా, లేకుంటే మంత్రి పదవికి సమానమైన హోదా ఏమైనా కల్పిస్తామని చెప్పారా, ఏం చెప్పారో మనకు తెలియదు. సరే, ప్రతి రాజకీయ పార్టీ కూడా అధికారంలోకి రావడానికి ముందు అనేక ఎత్తుగడలు ఉంటాయి. ఎవరెవరిని తీసుకోవాలి అంటే పార్టీలో ఒకవేళ లే లేని వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఇప్పుడు లైక్ మంత్రులు ఉన్నారు, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకోండి, లేకుంటే ఎవరు మన అండ్ పొలి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, లేకపోతే ఇంకా ఇటువంటి వాళ్ళు, డాక్టర్ వివేక్, ఇట్లాంటి వాళ్ళంతా కూడా వేరే వేరే పార్టీల నుంచి వచ్చారు. కొంతమంది బీఆర్ఎస్ నుంచి, కొంతమంది బీజేపీ నుంచి వచ్చి ఉండొచ్చు.
అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి క్యాబినెట్ పదవులు దొరికాయి, మంత్రులు మంత్రి పదవులు దొరికాయి. అంటే రాజకీయ పార్టీలోకి చేరడానికి ముందు ఏ రాజకీయ పార్టీ అధిష్టానమైనా కూడా సహజంగానే కొంతమందికి హామీలు ఇచ్చే అవకాశం ఉంది. మనం కాదంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవిని ఇస్తామని కూడా వాళ్ళు హామీ ఇచ్చి ఉండొచ్చు. హామీ ఇవ్వలేదని చెప్పడానికి మన దగ్గర ఆధారాలు లేవు, హామీ ఇచ్చినట్టుగా కూడా ఆధారాలు లేవు, రెండూ లేవు. కనుక దాన్ని అట్లా మనం అభ్యంతరం పెడదాం. హామీ ఇచ్చారా లేదా అనేది మనకి ఎవరికి తెలియదు. హామీ ఇచ్చినా కూడా ఒకవేళ అమలు చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని సర్దుకుపోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేపై ఉంటుంది. అందుకని చీటికి మాటికి ముఖ్యమంత్రిని బెదిరించే పద్ధతిలో స్టేట్మెంట్లు ఇవ్వడం. తాజాగా ఆయన ఏమిచ్చాడు? నేను మునుగోడు ప్రజల కోసం ఎటువంటి త్యాగాల త్యాగానికైనా సిద్ధం, అవసరమైతే రాజీనామా కూడా చేస్తా. చేయమనండి సార్, రాజీనామా చేయమనండి. రాజగోపాల్ రెడ్డి మరి రాజీనామా చేస్తే ఏ పార్టీ తరఫున ఆయన గెలవాలి? ఇండిపెండెంట్ గెలవాలనుకుంటున్నాడా? బీజేపీలోకి పోయి నిలబడాలనుకుంటున్నాడా? ఏమనుకుంటున్నాడో మనకు తెలియదు, ఆయన అంతరంగం ఏంటో తెలియదు. ఇది దాదాపుగా బెదిరింపు ధోరణిలోనే ఉంది. అంటే ఇప్పటికైనా మంత్రి పదవి ఇస్తారా చస్తారా? నాకు హామీ ఇచ్చారా భయ్, హామీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పార్టీకి ఉంది అంటాడు ఆయన. ఒకవైపు ఏమో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన ఒక వ్యవహారం చాలా పీక్స్లో ఉంది. బీసీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రాజ్యాధికారంలో రావాల్సిన వాటా, రాజకీయ అధికారంలో రావాల్సిన పదవులు and forty two percent reservations, వీటికి సంబంధించి ఒక పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పూనుకుంది. కులగణన పూర్తయిన తర్వాత ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించిన వ్యవహారంలో ఢిల్లీలో కూడా దీక్షలు జరుగుతున్నాయి, ఢిల్లీలో కూడా ఆందోళన చేస్తున్నారు. ఆ పార్టీ ప్రతిపక్ష నాయకుడు, ఆ పార్టీ ఆ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితరులందరూ కూడా ఢిల్లీలో కూడా వాళ్ళు ధర్నాలు, నిరాహార దీక్షలు ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఆ పదేళ్లలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, ముఖ్యంగా దళితులకు, వెనుకబడిన వర్గాలకు ఎట్లా అన్యాయం జరిగింది, రాజకీయంగా వాళ్లకు ఏ రకంగా అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, కనుక దాన్ని సరిదిద్దాలనే కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు అని నేను అనుకుంటున్నా పక్కాగా. అందుకే ఆయనకు రెడ్ల రెడ్డి వర్గం నుంచి కూడా సపోర్ట్ బాగా లభిస్తుంది. అంటే నెక్స్ట్ మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా ఈ సామాజిక న్యాయం అనే కాన్సెప్ట్ను ఖచ్చితంగా అమలు చేయవలసి ఉంటుంది. ఎక్కడి నుంచి అమలు చేయవలసి ఉంటుంది అంటే ఇప్పుడు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నుంచి మొదలుకుంటే అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా ఇదంతా ఈ అభ్యర్థుల ఎంపిక వరకు, పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా దీన్ని అమలు చేయవలసిన పరిస్థితి ఉంది.
ఇదంతా ఒక ఎత్తు అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రి పదవి రాని కారణంగా ఆయన చిరుబల ఫల చిరువల ఫలవలుగా మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకుని ఏదంటే అది మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా గురించి కొద్ది కామెంట్స్ చేశాడు. ఆయన చేసిన దాంట్లో తప్పేం లేదు. అయితే కొన్ని వ్యాఖ్యలు, కొన్ని మాటలు అవి బహుశా ఆ స్పీడ్లో ఏమైనా వచ్చి ఉండొచ్చు, ఒక రెండు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సందర్భాల్లో ముందు వరుసలో కూర్చున్న విలేకరులు కాలుపై కాలు వేసుకుని కూర్చుంటారు, ఒక్కోసారి వాళ్ళను కొట్టాలనిపిస్తుంది అనే మాటలు అవి ఆక్షేపణీయమైనవే ఆక్షేపణీయమైనవే అది వాటిని ఎవరు సమర్థించరు. కానీ మనం చూడాల్సిన ఏంటి, ఓవరాల్గా ఆయన ప్రసంగ సారాంశం చూడాలి. ఆయన ప్రసంగ సారాంశంలో ఏంటంటే బూటకపు జర్నలిస్టుల బూటకపు జర్నలిస్టుల గురించి మాట్లాడాడు. ఎవరైతే విలేకరుల పేరిట బయట అక్రమాలు చేస్తున్నారో, దందాలకు పాల్పడుతున్నారో, ఎవరైతే అసలు జర్నలిస్టులు కాకుండా ఈ నకిలీ జర్నలిస్టులే అసలు జర్నలిస్టులుగా చలామణిలో ఉన్నారో వాళ్ళ గురించి ప్రస్తావించారు. వాళ్ళను కట్టడి చేయాలని కూడా ఆయన విలేకరులందరికీ విజ్ఞప్తి చేశాడు, జర్నలిస్టుల సంఘాలకు విజ్ఞప్తి చేశాడు ముఖ్యమంత్రి. దానికి కౌంటర్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అయ్ నువ్వు సోషల్ మీడియా గురించి మాట్లాడతావు, ఐసా పైసా సోషల్ మీడియా అట్లా ఇట్లా అని ఆయన సోషల్ మీడియాను వెనకేసుకొని వచ్చాడు. సోషల్ మీడియా అనే ఒక సబ్జెక్టు గురించి రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగానే మాట్లాడారు. సోషల్ మీడియాలో తమ తమ రాజకీయ భావాలను వ్యక్తం చేయడము, లేకపోతే ఏ రాజకీయ పార్టీ అండదండలతోనైతే ఆ ప్లాట్ఫామ్స్ నడుస్తున్నాయో వాటిలో రాజకీయ తమ ప్రత్యర్థుల పైన ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వీడియోలు చేయడము, లేకుంటే ఇష్టానుసారంగా వాళ్ళు కుటుంబాల్ని కూడా లాగి పారడము, దూషించడము, జుగ్గు జుగుప్సాకరమైన భాష ప్రయోగించడం, వాటిని రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి, లేకుంటే దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి సమర్థింపుగా మీకు ఏదైనా సాధ్యమైతే మాట్లాడాలి మినహాయిస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శ విమర్శించడం వల్ల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వచ్చే లాభం ఏంటో మనకు తెలియదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంతమంది విమర్శలు చేసినా ఏమి చేసినా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చే నష్టం కూడా ఏం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కాగా ట్వంటీ ట్వంటీ ఎయిట్ అసెంబ్లీ ఎన్నికల దాకా ముఖ్యమంత్రి గారే ఉంటాడు. ఆ సంగతి ఆయన వాళ్ళ అన్నను కూడా అడగవచ్చు. కోమటిరెడ్డి రా వెంకటరెడ్డి కూడా ఆయన కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా బాహాటంగా బహిరంగంగా చెప్తున్నాడు. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే నేను రాజీనామా చేస్తా, గతంలో రాజీనామా చేస్తే మొత్తం ప్రభుత్వం దిగొచ్చింది. ఏ ప్రభుత్వం? కేసీఆర్ ప్రభుత్వం దిగొచ్చింది.
అండ్ ఆయన ఇంకేమంటాడు, నాకు కావాల్సింది మునుగోడు ప్రజలు మాత్రమే, నీకు మునుగోడు అభివృద్ధి కావాలా మంత్రి పదవి కావాలా అంటే నాకు మునుగోడు అభివృద్ధి కావాలని అంటానా అంటాడు ఆయన. మళ్ళా నాకు పదవులపై వ్యామోహం లేదని చెప్తాడు. అదే సమయంలో నాకు మునుగోడు ప్రజలే ముఖ్యం అంటాడు, మునుగోడు ప్రజల అభివృద్ధి నాకు లక్ష్యం అంటాడు. మరి మునుగోడు ప్రజల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యమైనప్పుడు మంత్రి పదవి ఎందుకండి? మంత్రి పదవి లేకపోయినా కూడా అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించిన మీకు ఆ రకమైన టెక్నిక్ ఉండాలి, ఆ రకమైన చొరవ ఉండాలి. అండ్ ఇతరత్ర కూడా నిధులు ఎక్కడెక్కడి నుంచి పూల్ చేయాలి, ఫండ్స్ ఎట్లా మొబిలైజ్ చేయాలి, కేంద్రం నుంచి ఎట్లా నిధులు తీసుకురావాలి, ఏ ఏ ప్రాజెక్ట్స్ ఉంటాయి ఏమిటనే దానికి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా కూడా మీ నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మార్చుకోవచ్చు. అది కాకుండా ఇప్పుడు ఆయన చేస్తున్న పని అంతా ఏంటంటే, నేను మంత్రి పద నేను పదవుల కోసం పాకులాడేటోనే కాదు, అయితే పెద్ద పదవి వస్తేనే ప్రజలకు ఉపయోగపడుతుంది అంటాడు ఆయన. ఈ పెద్ద పెద్ద పదవులు అంటే ఏంటంటే ఆయన ఆయన దృష్టిలో మంత్రి పదవి అంటే ఇంకా ముఖ్యమంత్రి పదవి దాకా పోలేదు ఆయన. బహుశా నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి ముఖ్యమంత్రి రేసులో కూడా ఉన్నా మనం ఎవరో ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన మొదటి నుంచి కూడా రాజకీయ వైఖరి, స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అట్లా మనకు కనిపిస్తుంది. కానీ ఆయన ప్రకటించినట్లుగానే మునుగోడు ప్రజల కోసమే పనిచేయదలుచుకుంటే ఎమ్మెల్యేగానైనా సరే ప్రజల ఆకాంక్షలు ఏమిటో, అక్కడ అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీని ఎట్లా అభివృద్ధి చేయాలో దానికి సంబంధించిన ఒక బ్లూ ప్రింట్ తయారు చేయండి, ఒక రోడ్ మ్యాప్ తయారు చేయండి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చోండి, డిస్కస్ చేయండి, నాకు ఇవి కావాలని చెప్పండి. కొడంగల్కు ఐదు వేల కోట్లు తీసుకుపోయిన రోజు నుంచి ఎవరు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి తన సొంత నియోజకవర్గం ఐదు వేల కోట్లు తీసుకుపోయాడు. ఆ రోజు నుంచి నాకు నిద్ర పట్టట్లే అంటాడు ఎవరు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఒకవేళ అదే నిజమైతే మీరు నేరుగా సీఎంనే కలవండి, సీఎంతో మాట్లాడండి, నాకు కూడా ఇన్ని నిధులు కావాలి, ఏ ఏ ప్రాజెక్టు కావాలి, ఏ ఏ పథకాలకు కావాలి, ఇట్లా ఆ కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని మోడల్గా మార్చదలుచుకున్నాడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో అని మాట్లాడచ్చు. ఇవన్నీ ఏం లేకుండా నాకు పదవులు అంటే వ్యామోహం లేదు, పదవుల కోసం నేను పాట ఇది అనను అని అంటూనే మళ్ళీ ఏంటి ఇంకోటి చెప్పాడు ఆయన, పెద్ద పెద్ద పదవులు అడ్డం పెట్టుకొని పైరవీలు చేసుకొని వేల కోట్లు దోసుకునే వాడిని కూడా కాదంటాడు. అంటే ఆ పని ఎవరో క్యాబినెట్లో ఉన్నవాళ్ళు చేస్తున్నట్టుగా కూడా ఆయన ఆరోపిస్తున్నట్టు మనం భావించాలి. కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇప్పటికైనా కూడా ఆయన వాస్తవాన్ని గ్రహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వెన్నుదన్నుగా నిలబడితే ఆయన గెలవచ్చు, రేపొద్దున మిగతా కాన్స్టిట్యున్సీ కూడా ఉమ్మడి నల్గొండలో గెలవచ్చు, అధికారంలోకి రావడానికి కూడా సులభమవుతుంది.